నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీకు ఇలలో ఏదియు లేదు అసాధ్యము. నీదు కృపతో నాకేదియు కాదిల సమానము. ఆరాధన, స్తుతి ఆరాధన,
చేతులు ఆకాశం చాలు అందరూ.
ఆరాధన, స్తుతి ఆరాధన. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని ప్రసన్నతను అనుభవిద్దాం. ఇంత గొప్ప కృపను అనుగ్రహించిన దేవుడు గొప్పగా గట్టిగా గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచుదాం. ఓ స్తోత్రం, స్తోత్రం. తండ్రి, నీ ప్రసన్నతకు వందనాలు స్వామి. మా మధ్యన మీరు సంచరించినందుకు వందనాలు. మా మధ్యన మీరు కదలాడారయ్యా. మా మధ్యన నీ ఆత్మ సంచారాన్ని అనుగ్రహించారు స్వామి. ఇక్కడ అనేకులను మీరు దర్శించారు నాయన. ఇక్కడ అనేక మంది యవనస్తులు నీ కొరకు వారి జీవితాలను సజీవ యాగముగా సమర్పించుకున్నారు. ఈ దినమున ఎంతమంది తీర్మానము తీసుకుంటున్నారు? నేను ఈ దినము నుంచి నేను నా జీవితం నా యేసుకు మాత్రమే సొంతం అన్నవాళ్ళు ఒక్కసారి మీ కుడి చేతులు పైకెత్తుతారా? ఇక నా జీవితంలో దేనికి నేను అవకాశం ఇవ్వను, దేనిని నేను దేనిని దేవుని కంటే యేసయ్య కంటే ఎక్కువగా దేనిని ప్రేమించను. నా జీవితాన్ని వ్యర్థంగా ఖర్చు పెట్టేశాను. ఈ దినమున నాకు తెలిసి వచ్చింది, నా జీవితం నా కొరకు కాదు, నా జీవితం యేసు కొరకే అని ఈ దినమున తెలిసి వచ్చింది. ఎంతమంది తీర్మానము తీసుకుంటున్నారు? నేను దేవుని సేవ చేస్తాను, నేను దేవుని కొరకు నేను నిలబడతాను, ఇకపైన నేను దేవుని సేవ చేస్తానని ఎంతమంది తీర్మానాలు తీసుకుంటున్నారు? మీరు కుడి చేతులు పైకెత్తుతారా? యేసయ్యా, ఎంతమంది ప్రజలు నాయన నీ కొరకు తీర్మానం తీసుకున్నారు నాయన. వారు ఏదో నిలవబడతారని నమ్మకంతో కాదు నాయన, నిలవబెట్టగల సమర్థుడు నీవు ఉన్నావు అనే ధైర్యముతో వారిని చేతిని ధైర్యముగా ఎత్తి ఉన్నారు నాయన. సమాజం ఎదుట నిన్ను ఒప్పుకొని ఉన్నారు నాయన. సమాజం ఎదుట వారిని నీ కొరకు ప్రతిష్ఠిత చేసుకుని ఉండగా వారి చుట్టూ ఇప్పుడే బలమైన కంచె ఏర్పరచబడును గాక. దైవికమైన అగ్ని కంచెని వేస్తున్నాను. ఎంతమంది తీర్మానము తీసుకున్నారు వారిపై ఇకపై అపవాదికి అధికారము లేదని ప్రకటిస్తున్నాను. వారి చుట్టూ అగ్ని రథములకు ఆజ్ఞాపిస్తున్నాను. వారిని కావలించుటకు అగ్ని రథములకు ఆజ్ఞాపిస్తున్నాను. ఇప్పుడే వారిని సంరక్షించుదువు గాక. వారిని నీ రక్షణ కోటలో భద్రము చేయుదువు గాక. మీరే నడిపించి స్థిరపరచు. ఇక్కడ ఎంతమంది ఇంకా నేను రక్షణ పొందలేదు, ఈ దినమున నేను రక్షణ పొందుటకు సిద్ధపడుచున్నాను. రేపు నీది కాదు తమ్ముడా, రేపన్న దినము నీ జీవితంలో లేదు, నేడే రక్షణ దినమని దేవుని వాక్యము సెలవిస్తుంది. నువ్వు ఈ రెండు రెండు రోజుల కూటాలకు వచ్చావు కదా, నీ కోసం ఇంతగా దేవుడు పరితపిస్తున్నాడు కదా, నీ కొరకు తన శరీరం అంతటిని గుల్ల చేసుకున్నాడు, నీ కొరకు తన శరీరంలో ఒక్క రక్తపు బొట్టు కూడా ఉంచుకోలేదు. అటువంటి దేవుని ప్రేమను నువ్వు తోలనాడుతావా చెల్లి? ఈ దినమే మిక్కిలి అవకాశమైన సమయం. నువ్వు రక్షణ పొందడానికి ఇదే అనుకూలమైన సమయం. రేపన్న దినమున నీకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎవరైనా నేను ఈ దినమున రక్షణ పొందుటకు సిద్ధపడుతున్నానని ఇంకా రక్షణ పొందలేని వారు ఎవరైనా ఉంటే, నేను రక్షణ పొందుతానని తీర్మానం తీసుకుంటే ధైర్యంగా మీరు చేయి పైకెత్తండి. ధైర్యంగా, నేను ఇక ఆలస్యం చేయను, నేను నా దేవుడికి నా జీవితాన్ని సరెండర్ చేసుకుంటున్నాను అని అనుకున్న వాళ్ళు ఎవరు లేరా? యేసయ్య రక్షణని కొద్దా? నీవు గనుక ఈ దినాన రక్షణ పొందకపోతే ఒకటి దాన్ని గుర్తుపెట్టుకో, అపవాది నీ కొరకు కాచుకొని చూస్తున్నాడు. బయటకు వెళ్ళిన వారు వెనక్కి తిరిగి వస్తారన్న కూడా ఆధారము లేని, నమ్మకము లేని, ధైర్యము లేని రోజుల్లో నువ్వు నేను బ్రతుకుతున్నావు. ఇంకా టైం ఉందిలే, ఇంకా సమయం ఉందిలే అని అనుకుంటున్నావా? లేదమ్మా, దేవుడు త్వరగా రాబోతున్నాడు. దేవుని చేతిలో చేట ఉంది. ఆయన చెరువు సమయంలో నువ్వు పొట్టు వలె ఎగిరిపోతావా, గింజ వలె చేటలో మిగిలిపోతావా? ఇక సమయం నీదే. ఎవరైనా ఇంకా తీర్మానము తీసుకుంటే ఇంకా దేవుడు అవకాశం ఇస్తున్నాడు. తండ్రి, తీర్మానం తీసుకున్న బిడ్డలను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు. రక్షణ పొందుటకు నిలవబడిన బిడ్డలను బట్టి నీకు వందనాలు స్వామి. నీ కొరకు తండ్రి సేవ చేయుటకు ప్రతిష్ఠించుకున్న బిడ్డలను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను.